అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. మన సమూహంలో ఇచ్చిన అంశం జీవితమే ఒక స్వప్నమైతే. ఈ అద్భుతమైన అంశాన్ని ఇచ్చినప్పుడు వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమంగా ఎంపిక చేసి వాటిని దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో గానం చేసే విధంగా ప్రోత్సహిస్తున్న గురువుగారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే సమయానికి సమయం అంటే ఏమిటో, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో నేర్పించిన అడ్మిన్ గారు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అత్యుత్తమ కవితలు రాసిన కవులను, కవయిత్రులను సమూహంలోకి ఆహ్వానిద్దాం. వారి కవితల్ని, అద్భుతమైన కవితల్ని విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం. జీవితమే ఒక స్వప్నమైతే ఎంత అద్భుతమైన అంశం కదా. అంటే మనకు వచ్చే కలలు, జీవితమే కల అయితే ఎలా ఉంటుంది అని. కానీ జీవితం కల కాదుగా, కల అయితే జీవితమే లేదుగా అన్న అర్థంలో కవులు, కవయిత్రులు వారి వారి అద్భుత కవితల్ని వినిపిస్తారు. ఇప్పుడు వారికి ఆహ్వానం పలుకుదాం.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ వారం నా కవిత అత్యుత్తమ కవితగా ఎన్నుకున్నందుకు గురువుగారికి ధన్యవాదాలు. దృశ్య కవిత గానలహరి భాగంలో జీవితం ఒక స్వప్నమైతే అనే అంశానికి నా శీర్షిక అంతా శుభమే. సుందరం సుమధురం రంగులమయం సప్తవర్ణం రాచమందిరం రాజలాంఛనం అలంకారపూరితం రసరమ్యం. ఆకలి దప్పుల ఊసు లేదు, అలమటించి పనిచేయాల్సిన ఆలోచనల ఒత్తిడి లేదు, క్రమశిక్షణల కవాతు లేదు, పాలకుల పరేషానుకు దూరం, గుణాల గుణదోషపు లెక్కలు లేవు, లంచగొండ్ల బాధలు లేవు, అన్యాయాల గోల ఉండదు. మబ్బుల రథంపై తేలియాడుతూ, మంచు కొండలపై తచ్చాడుతూ కొండలోయల కొత్త చిత్రాలను ఆవిష్కరించుకొని ఆనందాలు ఏరుకోమా. కంటక మెరగని కలల లోగిలిలో అన్నీ మంచి విషయములు కలబోసుకొని ఆనందాల పంట పండించుకొని కాలక్షేపం చేయమా. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ముడుంబై శేషఫణి, వరంగల్ నుండి. నేటి కవిత దృశ్యగాన లహరిలో నా కవితాంశం జీవితమే ఒక స్వప్నమైతే. నా కవితా శీర్షిక రాగరంజితం.
జీవితమే ఒక స్వప్నమైతే ఆశల పందిరిలో అల్లుకున్న మధురూహలకు రెక్కలొచ్చి విహంగమై విహరించి చేరుకుందు ఆవలి తీరం. ఊహల పల్లకిలో ఊరేగి అందని అంబరాన్ని చుంబించి మబ్బుల మాటున దాగిన జాబిల్లినై చక్కని చుక్కల మధ్య సేద తీరుతూ చల్లని వెన్నెల కురిపింతు నా నేల నేస్తానికి. కోరికల గుర్రమెక్కి కోరిన నవలోకమేగి కొంగుముడి వేసిన వాడితో పంచుకుందు పారిజాత సుమదళాల పానుపు. ఇలలో తీరని ఆశలను తీర్చుకొనవచ్చు జీవితమే ఒక మధుర స్వప్నమైతే. హరివిల్లు అందాలు అడుగడుగునా పులకింతల గిలిగింతలు రేప రాగరంజితమునరింతు నా జీవితమును. ధన్యవాదములు.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం జీవితం ఒక స్వప్నమైతే. శీర్షిక జీవితం స్వప్నమైతే. చెట్టెక్కుతాం నిర్భయంగా, దూరంగా అందమైన పూలు చేతికందవు. కిందికి చూస్తే భూమి మాయమవుతుంది, కిందికి దిగలేం నీళ్లలో చెట్టు. అప్పుడే మార్పు మురుగునీటి ప్రవాహం, కొట్టుకుపోతుంటాం మనం. భయం భయంగా మన బట్టలు తడుపుకుంటాం. కళ్ళు తెరుస్తాం, కళ్ళ ముందేమీ ఉండదు. చెమటలు తుడుచుకోవాలి, ధైర్యం కూడగట్టుకోవాలి. జీవితం ఒక స్వప్నమై పాఠం చెబితే నేర్చుకోవాలి దేన్నైనా తట్టుకోవడం. పిరికిమందు నూరుకొని తాగద్దు. కలలు కావచ్చు మానకి మానసిక సంఘర్షణకు ప్రతీకలు. కలలు కావచ్చు మానసిక సంఘర్షణకు ప్రతీకలు. కలల ఫలితాల పేరిట చిలుక జోస్యాన్ని నమ్మద్దు. ఎవరి కలలో ఫలించాయని కథలు అవి వినడానికి బహు పసందు. జీవితమే ఒక స్వప్నం అనుకుంటే కాళ్ళ మీద నిలబడ్డ వాస్తవం కరుస్తుంది. కాళ్ళ మీద నిలబడ్డ వాస్తవం కరుస్తుంది. అమ్మ ఒడిలో పడుకున్నప్పుడు, నాన్న చేయి పట్టుకొని నడిచేటప్పుడు, తాత నానమ్మనో తల నిమిరేటప్పుడు నమ్మకం గూట్లో మనం తిరుగుతుంటాం. అప్పుడు కొన్ని కలలు ధైర్యం పసరు నూరిపోయవచ్చు. గతాన్ని వర్తమానాన్ని కలిపిన పిండి పిసికి భవిష్యత్తు కలగని నిజం చేసుకోవడానికి శ్రమతో శిల్పం రూపొందిస్తే జీవితం ఒక స్వప్నమై బహుమతిగా లభించవచ్చు. జీవితం ఒక స్వప్నమై బహుమతిగా లభించవచ్చు. కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట.
అందరికీ నమస్కారం. నేను పత్తిపాటి రూపలత, తిరుపతి. నా కవితా శీర్షిక జీవితమే ఉండదు. జీవితమే ఒక స్వప్నమైతే జీవితమే లేదిక. వాస్తవ రూపం కాని కల ఎన్నో గమ్మత్తులకు ప్రాణం పోస్తూ చిత్ర విచిత్రాలకు తావిస్తూ సాగే ఒక మిథ్య.
నిద్రలో అబ్బురాలు, మెలకువ వస్తే మాయమై భయానకం అప్పుడప్పుడు, ఆనంద తోరణం కడుతూ కొన్ని సందర్భాల్లో. ఎందుకు, ఏమిటి, ఎలా వస్తాయో కూడా తెలియని కొన్ని అవాస్తవిక సంఘటనల కరాళ దృశ్యాల వెలుగుల్లో పరారు. కొన్ని అవాస్తవిక సంఘటనల కరాళ దృశ్యాలు వెలుగుల్లో పరారు. స్వప్నం సందిగ్ధతారూపం, జీవితం యథార్థ ఘటనల సంగమం. కళ జీవితం కాదు, జీవితం కళ కాదు. అయితే మరి బ్రతుకే లేదు.
నేటి కవిత సమూహం అందరికీ నమస్కారం. నా పేరు కొమరోజు మాధవి దామోదర్, కరీంనగర్ నుండి. అంశం జీవితమే ఒక స్వప్నమైతే. శీర్షిక బాగుండు కదూ. అవును, నిజమే. ఇది జరుగుతుందా? జీవితం ఒక స్వప్నమై పోతే బాగుండు కదూ. మనసు ఎక్కడెక్కడో విహరిస్తూ ఉంటూ తీరని కోరికలు, ఆశలు అన్నీ కలలు కంటూ తీర్చుకుంటే బాగుండు కదూ. ఏ బాధ్యతలు బాధలు లేని జీవితం కోరుకుంటూ వినీల ఆకాశంలో విహంగమై ఎగిరిపోతే బాగుండు కదూ. బంగారి బాల్యంలో ఎప్పటికీ ఉండిపోవాలని సీతాకోక చిలుకల్లా కువకువ రాగాలు తీసే పక్షిలా, వానలా, వంకలా అలా ఆశల పల్లకీలో సాగిపోతే బాగుండు కదూ. ఎన్నో అనుకుంటాం, అన్నీ జరగవు కదా. జీవితం అంటే ఎదిరించి శోధించి సాధించాలి. నమస్కారం.
నేటి కవిత సమూహ సభ్యులకు గుళ్ళదన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం జీవితం ఒక స్వప్నమైతే అనే అంశానికి సార్థక జీవితం అని నేను రాసిన కవిత కవిత అడ్డు లేదు ఆపు లేదక్కడ, నియంత్రించరు నిన్నెవరు, ఉచిత సలహాల ఊసే లేదు, నువ్వేమనుకుంటే అదే చట్టం, తంత్రాలు కుతంత్రాలు యాంత్రికతలు జాంతానై, మంత్రాలకు చింతకాయలేంటి గుమ్మడికాయలే రాలుతాయి, మతాలు లేవు అభిమతాలు లేవు, రాసుకునే కథకు అడ్డంకులు లేవు, అంతా నల్లేరుపై బండి నడకే, పుట్టికెక్కే నిచ్చెనేనా స్వర్గాన్ని చూడొచ్చు మరో అంచున, ఒట్టి మాటలకు కనిపిస్తుంది గట్టి మేలు, ఆ మాయ ఏ గాయాన్ని చేయనీయదు, సృష్టించే కలలకు సృష్టిస్తే సాకారమయ్యే ప్రాకారం, కలే కాదా జీవితం, జీవితమే కాదా సార్థకం. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాస్, నంద్యాల. నేటి సమూహంలో అంశం జీవితం ఒక స్వప్నమైతే. నా కవితా శీర్షిక అభిలాష. నిండైన జీవితానికి మధుర స్వప్నమైతే, నిండైన జీవితాన్ని ఓ మధుర స్వప్నమైతే అంతకన్నా అదృష్టం ఏముంటుంది? కోరుకున్న సఖితో మబ్బుల పల్లకీనెక్కి ఆనందంగా అనురాగ విహరణ చేయలేమా? మరులుగొలిపే మల్లెల వనంలో గుబురు పొదల్లో గుసగుసలాడుతూ తనివి తీరా తలపులను పంచుకోలేమా? అందాల చందమామను సుతారంగా అందుకొని చల్లని చందనంగా నునులేత వదనంలో చుక్కలన్నీ చెక్కిలిపై చక్కగా పులుముతుంటే నా జవరాలి హృదయం ముప్పిరిగొని ఆనంద కొలనులో తమకంగా జలకాలాడదా? ఉషాకిరణాలు తుషార బిందువులు మృదువైన మేనును మేనకలా మెరిపిస్తుంటే, సన్నని నడుము సన్నాయిలా సుస్వరిస్తూ చరణమంజీర రవలులతో ముప్పిరిగొని అదర దరహాసాలు ఆహ్వానం పలుకుతుంటే, ఆంక్షలు ఆటంకాలు లేని అమరపురిలో అనువైన మహలులో అనురాగాలు పంచుకుంటూ అనువైన మహలులో అనురాగాలు పంచుకుంటూ శ్రావ్యమైన సంగీత రవలులతో తేలియాడుతూ సురులలోకంలో సుఖంగా సఖితో జీవించడం ఈ అందాల స్వప్నమే ఇలలో సాకారమైతే అంతకన్నా అదృష్టం ఏముంటుంది ఈ జన్మకు? అందరికీ ధన్యవాదాలండి.
నేటి కవిత సమూహ మిత్రులందరికీ నమస్కారములు. కె లలిత, ధర్మపురి. జీవితం ఒక స్వప్నమైతే అంశానికి స్వప్న జగతి శీర్షికతో నా కవితను చదవబోతున్నాను. జీవితం ఒక స్వప్నమైతే ఆ అనుభూతి మధురమే కదా. స్వప్నమే సాకారమైతే ఆ ఆనందం సుమధురమే కదా. ఎన్నెన్ని కలలో మరెన్ని ఆశలో మనిషి జీవితంలో, మరపురానివి, మరచిపోనివి, మరువనివ్వనివి. వేదన నిండిన మనసులకు స్వప్నమే కదా మంచి నేస్తం. మధురోహల్లో తేలిపోయే మనుషులకు కలలే కదా స్నేహితులు, హితులు, సన్నిహితులు. సత్యమన్నది ఎంతో అవసరమే, కానీ స్వప్నంలోనే పొందుతాం అద్భుతమైన అలౌకికానందం. పులకించే మనసులకు మధురానుభూతిని కలిగిస్తూ వారిని ఆనందసాగరంలో ఓలలాడిస్తుంది స్వప్న జగతి. అదే వారికి స్వర్గధామమై, ప్రేమ కుటీరమై ప్రణయానికి మెరుగులు దిద్దుతుంది జీవితమే ఒక స్వప్నమైతే.
నేటి కవిత సమూహ మిత్రులందరికీ నమస్కారం.
నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో జీవితం ఒక స్వప్నమైతే అనే అంశానికి నా కవితా శీర్షిక ఆనందలోకం. అనుక్షణం ఆనందాల హరివిల్లే మనసు రెక్కలు కట్టుకుని హద్దన్నదే ఎరుగక విహరిస్తూ కలల లోకాన్ని చుట్టి వస్తుంటే కాంక్షలకు ఆంక్షలు లేవు, మాటలకు పొదుపు లేదు, మౌనానికి చోటు లేదు ఆ అద్వితీయమైన మాయా జగతిలో. విహంగాన్నై విహరించిన, చేపపిల్లనై ఈదులాడినా, కొంటె తుమ్మెదనై పూతేనియలు గ్రోలినా అసాధ్యమన్నదే లేదు ఆ ఊహా ప్రపంచంలో. కష్టాలకు తావెక్కడా, నష్టాలకు చోటెక్కడా, బాధలు బంధాల జాడెక్కడా, ఆనందమే లోకమైన ఆ స్వప్న విహారంలో. నిజంగా జీవితం ఒక స్వప్నమైతే నిరాశలకు నిర్లిప్తతకు ఆస్కారం ఉండదేమో, అవధులెరుగని ఆనందాలు సొంతమగునేమో.
విన్నారు కదండి మన నేటి కవిత. కవులు కవయిత్రులు వారి వారి ఊహాతీతమైన కవితల్ని ఎంత అందంగా రాసి అద్భుతంగా గానం చేశారో విని ఆనందించారని ఆస్వాదించారని భావిస్తూ వచ్చేవారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నేటి కవిత యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్రాయడం మరువద్దు. వచ్చే వారం మరొక కొత్త అంశంతో కలిసేదాకా సెలవు. ధన్యవాదాలు.